హోసన్నా. హోసన్నా అంటే మీనింగ్ ఏంటండి తెలుసా? హోసన్నా అంటే జయం అంట కొంతమంది. హోసన్నా మీనింగ్ ఏంటండి? హోసన్నా అంటే నా రక్షకుడు, సేవ్ మీ now, నన్ను రక్షించయ్యా. సో ఇక్కడ మనం ఒక్కసారి పరిశుద్ధ గ్రంథాలు 19వ అధ్యాయము 37వ 37 సారీ 31 అధ్యాయం 31 వచనం నుంచి ఒకసారి చదువుదాం. లూకా సువార్త 19వ అధ్యాయము 30 వచనం నుంచి చదివితే, మీరు ఎదుటనున్న గ్రామమునకు వెళ్ళుడి, అందులో మీరు ప్రవేశింపగానే కట్టబడి ఉన్న ఒక గాడిద పిల్ల మీకు కనబడును, దాని మీద ఏ మనుష్యుడును ఎన్నడూ కూర్చుండలేదు, దానిని విప్పి తోలుకొని రండి. ఎవరైనాను మీరెందుకు దీన్ని విప్పుచున్నారని మేము నడిగిన ఎడల ఇది ప్రభువునకు కావలసి ఉన్నదని అతనితో చెప్పుడని చెప్పి వారిని పంపెను. పంపబడిన వారు వెళ్ళి ఆయన తమతో చెప్పినట్టే కనుగొని ఆ గాడిద పిల్లను విప్పుచుండగా దాని యజమానులు, మీరు గాడిద పిల్లను ఎందుకు విప్పుచున్నారని వారిని అడిగిరి. అందుకు వారు, ఇది ప్రభువునకు కావలసి ఉన్నదని. తరువాత వారు యేసునొద్దకు దానిని తోలుకొని వచ్చి ఆ గాడిద పిల్ల మీద తమ బట్టలు వేసి యేసును దాని మీద ఎక్కించి ఆయన వెళ్ళుచుండగా తమ బట్టలు దారి పొడుగున పరిచిరి. ఇక్కడ గాడిద పిల్ల యేసు ప్రభు శిష్యులకు చెప్పాడు ఏంటంటే, కట్టబడిన ఒక గాడిద పిల్ల ఉంటుంది, దాని మీద ఏ మనుష్యుడును ఎన్నడూ కూర్చుండలేదు. సో కట్టబడిన ఒక గాడిద పిల్ల ఉంటుంది, ఏ మనుష్యుడు దాని మీద కూర్చునలేనిది, ఇది ప్రభువునకు కావలసి ఉన్నదని చెప్పు అని పంపించారు. So God can see us, the God who sees us. మన బంధకములు, ఏ బంధకములో ఉన్నామో, ఏ కట్టడంలో ఉన్నామో, ఏ స్థితిలో మనం బంధించబడి ఉన్నామో, సాతాను యొక్క కట్టడలు భౌతికమైన కట్టడలు కాదండి. ఈ కాలంలో మానసికమైన కట్టడలు, ఆధ్యాత్మికమైన కట్టడల్లో ఎంతోమంది బంధించబడి ఉన్నారు. సో దేవుడు అంటున్నాడు, దేవుడు చూశాడు, దాన్ని చూశాడు, దాన్ని కోరుకున్నాడు, ఇది ప్రభువునకు కావలసి ఉన్నది. సో మన ప్రతి ఒక్క పరిస్థితి దేవుడు చూస్తున్నాడు. మనం ఏ బంధకంలో ఉన్నామో, దేనిలో చిక్కుకొని ఉన్నామో, అప్పుల బంధకంలోనా, లేకపోతే వ్యాధి బంధకంలోనా, లేకపోతే మానసికమైన బంధకంలోనా, లేకపోతే ఆధ్యాత్మికమైన బంధకంలోనా, ఏ బంధకంలోనైనా, there is no one who is perfect, there is no one who is healed completely. అవునా కాదండి? Every person is broken. ప్రతి ఒక్కరూ విరిగిపోయి ఉన్నారు, నలిగిపోయి ఉన్నారు, కృంగిపోయిన వ్యక్తులే. నాకు ఏ సమస్య లేదండి అన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా ఈ లోకంలో? ప్రతి ఒక్కరు ఏదో ఒక బంధకంలో, ప్రతి ఒక్కరు ఏదో ఒక కృంగుదల్లో ఉన్నాడు. దేవుడు అన్నాడు, నేను నిన్ను చూసినా నువ్వు నాకు కావాలి అని అంటున్నాడు. ఏదైనా గుర్రాన్ని కోరుకోవచ్చు కదా దేవుడిని, దేవుడు ఏదైనా గుర్రాన్ని కోరుకోవచ్చు కదా, ఏదైనా పెద్ద జంతువుని కోరుకోవచ్చు కదా. క్యామెల్ అయితే ఇంకా పెద్దగా ఉంటుంది, ఎలిఫెంట్ అయితే ఇంకా పెద్దగా ఉంటుంది కదండి. కానీ గాడిద పిల్లని ఎందుకు కోరుకున్నాడు? గాడిద ఎందుకు దేవుడు కోరుకున్నాడు? దీన మనస్సు అండి, దీన మనస్సు. ఏదో క్వాలిఫైడ్ ఎక్విప్డ్ పీపుల్ని దేవుడు కోరుకోడు. దాన్ని ఒకవేళ ఇంటర్వ్యూ చేస్తే నీకేంటి, నీ రెజ్యూమ్ ఏంటి, నీ యొక్క క్వాలిఫికేషన్ ఏంటి, నీ ఎక్స్పీరియన్స్ ఏంటి అంటే నథింగ్, I'm nothing.
God calls nothing and makes them do impossible things కదండి. God calls and he equips the called. So మనం కూడా హృదయపూర్వకంగా ఈ పాట పాడుతున్నప్పుడు, హోసన్నా నా రక్షకుడు.